కుజదోషంతో ఇబ్బంది పడుతున్నారా? మంగళవారం ఈ పరిహారాలు చేసి చూడండి, దోషాలన్నీ తొలగిపోతాయి. ఎవరి జాతకంలో కుజుడు స్థానం నీచ స్థితిలో ఉంటాడో వారి జీవితంలో ఇబ్బందులు, ప్రమాదాలు, కుటుంబ కలహాలు వంటి సమస్యలను ఎదుర్కొనవలసి వస్తుంది. జ్యోతిష శాస్త్రంలో అంగారకుడిని బలోపేతం చేయడానికి కొన్ని చర్యలు సూచించబడ్డాయి. ఈ చర్యలను అనుసరిస్తే అతని జీవితంలో ఆనందం, శాంతి ఉంటుంది. అంతేకాదు, కుజుడు శుభస్థానంలో ఉంటే నిందలు, భయం, సంక్షోభం, వ్యాధి, అనారోగ్యం మొదలైన సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. ఈరోజు మంగళవారం. ఈ రోజున హనుమంతుడిని ప్రత్యేకంగా పూజిస్తారు. అంతేకాదు, ఈరోజు భూదేవి పుత్రుడు అయిన అంగారకుడు కుజుడుకు అంకితం చేయబడింది. జ్యోతిష శాస్త్రం ప్రకారం అంగారకుడి స్వభావం ఉగ్రమైనదిగా పరిగణించబడుతుంది. ఎవరి జాతకంలో కుజుడు స్థానం మంచిగా ఉంటే ఆ వ్యక్తి జీవితంలో సానుకూల పరిస్థితులు ఉంటాయి. అంతేకాదు, అతని జీవితంలో ఆనందం, శ్రేయస్సు, శాంతిని పొందుతాడు. అదే సమయంలో ఎవరి జాతకంలో కుజుడు స్థానం నీచ స్థితిలో ఉంటాడో వారి జీవితంలో ఇబ్బందులు, ప్రమాదాలు, కుటుంబ కలహాలు వంటివి ఎదుర్కొనవలసి ఉంటుంది. జ్యోతిష శాస్త్రంలో అంగారకుడిని బలోపేతం చేయడానికి కొన్ని చర్యలు సూచించబడ్డాయి. ఈ చర్యలను అనుసరిస్తే అతని జీవితంలో ఆనందం, శాంతి ఉంటుంది. అంతేకాదు, కుజుడు శుభస్థానంలో ఉంటే నిందలు, భయం, సంక్షోభం, వ్యాధి, అనారోగ్యం మొదలైన సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. ఈ నేపథ్యంలో జాతకంలో కుజదోషం ఉంటే మంగళవారం కొన్ని చర్యలు చేయాల్సి ఉంటుంది. అవేంటో ఈరోజు మనం తెలుసుకుందాం. కుజదోషాన్ని తొలగించే మార్గాలు. జ్యోతిష శాస్త్రం ప్రకారం మంగళవారం నాడు ఎర్రటి ఆవుకు బెల్లం ముక్కను ఆహారంలో కలిపి తినిపించండి. ఈ పరిహారం చేయడం ద్వారా కుజదోషం తొలగిపోతుంది. చేపట్టిన పనుల్లో సక్సెస్ అందుకుంటాడు. అన్ని పనుల్లో అభివృద్ధి చెందుతాడు. మంగళ దోషం ఉన్నవారు కొబ్బరికాయను ఎర్రటి వస్త్రంలో కట్టి మంగళవారం నదిలో విడవాలి లేదా హనుమాన్ దేవాలయంలో ఉంచాలి. ఇలా ఏడు మంగళవారాలు నిరంతరాయంగా చేయాలి. మంగళవారం నాడు ఈ పరిహారాన్ని చేయడం ద్వారా జాతకంలో కుజుడు యొక్క స్థానం బలపడుతుంది, మంగళ దోషం తొలగిపోతుంది. సమస్యలతో ఇబ్బంది పడుతుంటే మంగళవారం నాడు గోవులకు, కోతులకు సేవ చేయడం వల్ల జాతకంలో కుజుడు స్థానం బలపడుతుంది. ఇలా చేయడం వల్ల మనిషి జీవితంలో అన్ని సమస్యలు కూడా దూరం అవుతాయి. ఆర్థిక ఇబ్బందులు తొలగడం కోసం మంగళవారం నాడు హనుమంతుని ఆలయానికి వెళ్ళి ఆయనను దర్శించుకొని బెల్లం, శనగలు, బూందీ సమర్పించాలి. అంతేకాకుండా కోతులకు బెల్లం, శనగలు తినిపించాలి. ఇరవై ఒక్క మంగళవారాలు ఇలా చేయడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తీరడం మాత్రమే కాదు, జీవితంలో పురోగతికి కొత్త మార్గాలు కూడా తెరబడతాయి.
కుటుంబంలో ఆనందం, శాంతి కోసం కుటుంబంలో అన్నయ్య ఆశీస్సులు, మంగళదేవుడి దీవెనలు పరిగణించబడతాయి. కుటుంబంలో సంతోషం, శాంతి కోసం ప్రతి మంగళవారం ఇంట్లో అన్నయ్యకు స్వీట్లు తినిపించి ఆశీర్వాదం తీసుకోండి. ఒకవేళ ఎవరికైనా అన్నయ్య లేకపోతే అన్నయ్య వంటి వ్యక్తి నుంచి ఆశీస్సులు తీసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల సోదర భావం పెరగడమే కాదు, కుటుంబంలో ఆనందం, శాంతి నెలకొంటుంది. సంపద, శ్రేయస్సు కోసం హనుమంతుడి ఆలయంలో మల్లెపూల నూనెను వెలిగించండి. ఎరుపు రంగులో ఉన్న ఒత్తితో దీపాన్ని ఏర్పాటు చేసుకొని అప్పుడు మల్లె నూనెతో దీపాన్ని వెలిగించండి. దీపాన్ని కుంకుమతో పూజించండి. అనంతరం ఆలయంలో సుందరకాండ పఠించండి. ఇలా ఇరవై ఒక్క రోజుల పాటు క్రమం తప్పకుండా చేయడం వల్ల సిరి సంపదలు కలుగుతాయని, అన్ని రకాల భయాలు తొలగిపోతాయని మన విశ్వాసం.